Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజు 6/6/2025 మనకు 666 మ్యాజిక్ డే అనేది రేపటి రోజున వస్తుంది. మన ఛానల్లో చాలా వరకు ప్రతి నెల వచ్చే ఏంజల్ నెంబర్స్ అనేవి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ జూన్ నెల అంటే 6వ నెల 6వ తేదీ, అందులో శుక్రవారం రోజున మనకు శుక్ర భగవానుడికి అధిపతి అయిన ఒక రోజు. అందులో శుక్ర భగవానుడి స్థానం 6వ స్థానం. మొత్తం కూడా మనం ఆధ్యాత్మిక పరంగా తీసుకున్న 6 శుక్ర భగవానుడి నంబరు, అదేవిధంగా డేట్ పరంగా, నెల పరంగా ఇలా 666 మ్యాజిక్ డే అనేది మనకు రేపు ఉంది. మనం ఎలాంటి కోరికైనా కూడా తీర్చుకునే చాలా మంచి ఒక అవకాశం అనేది మనకు వచ్చిందనమాట. ఇక ఆ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, మన కోరికలను ఎలా తీర్చుకోవాలి అని ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ యొక్క ఏంజల్ నెంబర్స్ అనేవి మనం నమ్మి చేసినప్పుడు తప్పకుండా వాటికి తగ్గ ఫలితం అనేది మనకు వస్తూ ఉంటుందండి. కాబట్టి రేపు 666 ఏంజల్ డే కాబట్టి ఈ 666 అనేది మనకు చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు రెండు సమయాల్లో ఈ మెథడ్ అనేది ఉపయోగించుకోవచ్చు. యాజ్ యూజువల్ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది, నెల నెల వచ్చే ఏంజల్ డేస్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి మనం ఉదయం 6:06, అదేవిధంగా సాయంత్రం 6:06 అనేది మనం ఉపయోగించుకొని మన కోరికలను తీర్చుకోవచ్చు. కాబట్టి మీరు రేపటి రోజున ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు ఉదయాన్నే 6:06 మీరు ఈ మెథడ్ అనేది ఫాలో చేయండి. మేము మర్చిపోయామండి, లేదు మాకు గుర్తులేదు, లేదా మేము లేట్గా చూసామన్నప్పుడు ఈవినింగ్ వచ్చే 6:06 సరే మీరు ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వచ్చు. ఇక ఏం చేయాలి, ఈ మెథడ్కి ఏం చేయాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ కలర్ పేపర్ మీద 666 అనే ఏంజల్ నెంబర్ అనేది వేయండి. దాని కింద మీరు ఎన్ని కోరికలైనా కూడా రాసుకోవచ్చు. కానీ ఆ కోరికలు ఎలా ఉండాలంటే మనకు కంటికి కనిపించేవిగా ఉండాలి. ఇప్పుడు ఒక కారు, బంగ్లా, ఇల్లు, స్థలం, అలాగే ఒక ఫ్లాట్, బంగారం, డబ్బు, ఇలాంటివి కంటికి కనిపించేవిగా మన కోరికలు అనేవి ఉండేవి రాసుకోండి. అంటే కంటికి కనిపించేవి ఏంటి, కంటికి కనిపించనివి ఏంటి అని కూడా కొందరికి అనుమానం ఉంటుంది. కంటికి కనిపించేవి మనకు ఒక వస్తువులు అంటే ఒక ఇల్లు, స్థలం, ఫ్లాటు, అపార్ట్మెంటు, నగలు, అదేవిధంగా డబ్బులు, ఇలాంటివి అనేది మనకు కంటికి కనిపిస్తూ ఉంటాయి. కంటికి కనిపించనివి బాంధవ్యాలు, బంధుత్వం, అలాగే సంతోషం, ఇట్లాంటివి మనకు కంటికి కనిపించవన్నమాట. కాబట్టి మాకు మా రిలేషన్ బాగుండాలి, మాకు వచ్చి మా బాధలు తీరిపోవాలి, మా కష్టాలు తీరిపోవాలి, మేము సంతోషంగా ఉండాలి, ఇలాంటివి కంటికి కనిపించని ఒక కొన్ని రిలేషన్స్, కొన్ని విషయాలు వచ్చి మనం ఇప్పుడు ఈ అవి తప్పితే మనకు కావలసిన వస్తువులు, కొంతమందికి మంచి మొబైల్ కొనుక్కోవాలి, ఐఫోన్ కొనుక్కోవాలని ఉంటుంది, కొందరికి మంచి కారు కొనుక్కోవాలి, మంచి రాయల్ ఎన్ఫీల్డ్ ఒక బైక్ కొనుక్కోవాలి, కొంతమంది స్కూటీ కొనుక్కోవాలి, నేను మంచిగా ఒక 5-6 సవర్ల బంగారు కొనాలి ఈ సంవత్సరం అని ఉంటుంది, నాకు ఒక 2 లక్షల డబ్బులు కావాలి, ఒక 5 లక్షల డబ్బులు కావాలి అని కొంతమందికి ఉంటుంది, మాకు సొంత ఇంటి కల నెరవేరాలని ఉంటుంది. ఇలా ఉంటాయి కదా కంటికి కనిపించే వస్తువులు. ఇట్లాంటి కోరికలు అనేవి మీరు పేపర్లో మీకు ఎన్నైతే అవసరం అవుతాయో అవి లేనివి నిజంగా 666 అని రాసుకొని నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టు మీకు ఏది అవసరమో 2-3 కూడా రాసుకోండి అనమాట. ఈ పేపర్ని మీ యొక్క తలుపు వెనకాలో ఎక్కడో ఒకటి అంటించి పెట్టేయండి. కొంచెం గమ్ వేసో లేదా అన్నం వేసో అంటించి పెట్టేసేయండి అనమాట. అది ఎక్కడైనా సరే బీరువా తలుపు వెనకాలైనా లేదా మీ డోర్ వెనక తలుపు అట్లయినా సరే అంటించి పెట్టేయచ్చు. ఎందువల్ల అంటే మనం అప్పుడప్పుడు మన కంటికి అవి కనిపిస్తూ ఉండాలి. తప్పకుండా ఒక 6 డేస్ అయినా మనం చూస్తూ ఉండాలన్నమాట. ఏదో బుక్లో ఉంటే మర్చిపోతాం. కాబట్టి ఆ పేపర్ని మీరు ఒక తలుపుకో, గోడకో, మీ సెల్ఫ్లోనో లేదా బీరువాలో తెరిచినప్పుడల్లా కనిపించేలాగా బీరువా లోపల ఇలాగ ఎక్కడైనా మీరు కనిపించేలాగా అంటించి పెట్టేసుకోండి. ఇంతే చేయవలసింది. ఆ పేపర్ని మీరు రాసిన తర్వాత మనస్ఫూర్తిగా అవి కోరుకోవాలని ఈ విశ్వం దగ్గర, మీ ఇష్టదైవం కులదైవం దగ్గర కూడా తప్పకుండా కోరుకోండి. ఈ 666 మ్యాజిక్ డే రోజున ఆ 6 గంటల నుంచి 6 గంటల 6 నిమిషాల లోపల మీరు చేసుకున్నప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.